అబ్బా, మంచి కలర్ఫుల్గా భలే ఉంది.
మంచి సువాసన వస్తుంది.
ఇదిగా టేస్ట్ చూసి చెప్పండి. బుజ్జిబాబు ఉంటే బాగుండేది, నోట్లోకి నీళ్ళు వచ్చేస్తాయి.
తిను, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను.
ఇదిగో ఇంకొకటి పట్టండి. పచ్చడి అయితే అద్భుతం
గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది, తినేయాలనిపిస్తుంది నాకు.
అనిపిస్తుందా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని నిలవ పచ్చడి చేస్తున్నానండి. ఒక ఆరు నెలల వరకు పక్కా నిలవ ఉంటుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లోని పాడవదు. అదేంటంటే ఇదిగోండి కొత్తిమీర. ఇదిగోండి చాలా ఎక్కువ క్వాంటిటీ కొత్తిమీర తీసుకున్నాము, ఫ్రెష్ అనమాట, చాలా బాగుందండి. ఇదిగోండి ఇంతంత కట్టలు అనమాట. ఇలాంటి కట్టలు ఆరు కట్టలు తీసుకున్నామండి. ఇదిగోండి ఆరు ఆరు కట్టలు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ కొత్తిమీర పచ్చడిలో చక్కగా ఎండుమిర్చి వేసి మంచిగా చింతపండు వేసి చక్కని పచ్చడి చేస్తానండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అస్సలు నీళ్ళ తడి అనేది లేకోకుండా చేసుకుంటే ఆరు నెలల వరకు చక్కగా నిల్వ ఉంటుంది అనమాట. ఓకేనండి, నేను ఇంతకుముందు కూడా గతంలో కూడా ఒకసారి వీడియో చేసి పెట్టాను. అది తక్కువ మోతాదులో చేశాను అనమాట. ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి. ఎంత ఎక్కువ ఎందుకు చేస్తున్నానంటే మా చిన్న అమ్మాయి కొత్తిమీర పచ్చడి చేసి పంపించమంది, నిలవ పచ్చడి. అందు గురించి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, మా చిన్న అమ్మాయికి పెద్ద అమ్మాయికి అని. ఓకేనండి, ఇప్పుడు పచ్చడి చేస్తానన్నమాట. ఏ విధంగా <laughs> మనకే ఉంది,
మనకేం లేదా, చిన్న అమ్మాయికి పెద్ద అమ్మాయికే తప్ప మనకేం లేదా?
మనకే ఉంచుతాను కొంచెం, ఇది చాలా ఎక్కువ అవుతుంది, <laughs> ఎక్కువ అవుతుంది అన్నమాట పచ్చడి.
మరి అది ఆ చెప్పు ఆ మాట, మనం కూడా తిన్నాం కదరా.
వాళ్ళు ఎప్పుడు వచ్చినా నా చేత ఈ కొత్తిమీర పచ్చడి చేయించుకుంటారండి, బాగుంటుంది అనమాట. ఓన్లీ ఇంక ఇందులో ఏమి వేయకూడదు, ఓన్లీ కొత్తిమీర పచ్చడి చేయాలన్నమాట. ఇందులో టమాటాలు అవి ఏం వేయకూడదు. ఏం వేయకూడదు అంటే ఎండుమిర్చి అవన్నీ వేయాలి, టమాటాలు అటువంటి ఏం వేయకోకుండా ప్యూర్ కొత్తిమీర పచ్చడి. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఒక కట్ట తీసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ మొదటికి కొంచెం కట్ చేసేస్తున్నాను. ఇక్కడ కొంచెం కట్ చేసేసుకోవాలండి. ఇందులో గడ్డి అది ఉంటుంది, అదంతా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలా కొంచెం కొంచెం తీసి పండుటాకులు కానీ ఇలాగ ఏదన్నా ఉంటే కనుక తీసేయాలండి. తీసేస్తే నీట్గా ఉంటుంది. పెద్ద పెద్ద కట్టలు అండి, చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, బాగున్నాయి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చారు కదా మీరు.
ఏడు గంటలకు వెళ్ళాను.
ప్రొద్దుటైతేనే కొంచెం తక్కువ రేటు తక్కువ ఉంటుంది, మంచి ఫ్రెష్ దొరుకుతుంది.
ఫ్రెష్ దొరుకుతాయి. కొంచెం బాగా ఇటువంటి లావంటెడ్ కాడలు అయితే తీసేయాలండి. కొంచెం మాదిరిగా ఉన్న కాడలు అయితే వేసేసుకోవచ్చు. నాకు చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి కొంచెం తొందరగా అయ్యింది క్లీన్ చేయడం.
ఉమ్.
ఇలా పట్టుకుని క్లీన్ చేసేస్తున్నాను. ఈ కాడలు కొంచెం పెద్దవి ఇలా తీసేస్తున్నాను.
బాగా లావుండి తీసేయచ్చు, సన్న సన్నగా ఉంచవచ్చు.
బా లావుగా ఉన్నాయి తీసేస్తున్నాను. కొన్ని లేతగా ఉన్నాయి ఉంచేస్తున్నానులేండి, ఎందుకంటే నలిగిపోతాయి. భలే ఉంటుంది పచ్చడి.
కొత్తిమీర పచ్చడి లేనే లేదు.
అసలు అన్ని పచ్చళ్ళకెళ్ళి ఈ పచ్చడి బాగుంటుంది రోటి పచ్చళ్ళలో.
రోడ్డు పచ్చళ్ళలో కొత్తిమీర పచ్చడి సూపర్.
కొంచెం శ్రమపడి ఒకరోజు శ్రమపడి చేసుకున్నామంటే చాలా రోజులు తినొచ్చు అనమాట. మొదటి ముద్ద మీద ఇంతంతా వేసుకుని తిన్నామంటే కమ్మగా చాలా బాగుంటుంది.
కొత్తిమీర ఎక్కువ తినలేం కాబట్టి పచ్చడి రూపంలో తింటే ఎక్కువ తినొచ్చు. ఉమ్.
ఎక్కువంటే ఇది కర్రీస్లోనే వేసుకుంటారు, లేదంటే పచ్చడి చేసుకుంటారు.
ఉమ్.
అదే ఎక్కువ తినాలంటే పచ్చడి తినాలి ఇంకా.
అది కూడా రోడ్డు పచ్చడే.
అయిపోయిందిలేండి, ఇదంతా క్లీన్ చేసేసాను. ఇప్పుడు శుభ్రంగా కడగాలి. ఇందులో ఇసుక అనేది ఉంటుంది ఎక్కువగాను. రెండు మూడు సార్లు ఫుల్గా నీళ్ళు పోసేసి కడిగేస్తే నీట్గా అయిపోతుంది.
ఇదిగోండి, ఆకు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ ఓడిపోయినాయి అనమాట. ఇప్పుడు నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఇలా ఒక పేపర్ మీద వేసేసుకుంటే కొంచెం ఈ తడి అనేది ఆరిపోద్ది. నిలవ పచ్చడికి తడి ఉండకూడదండి, అందు గురించి ఇలా ఆరబెడుతున్నాను. ఇలా ఆరబెట్టేసామనుకోండి, తడి అనేది కింద కింద పేపర్ అంతా లాగేసుకుంటుంది, చక్కగా గాలికి ఆరిపోతుంది అనమాట. ఎండలోకి పెట్టకూడదండి, ఎండలో పెడితే ఇందులో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుంది అనమాట. ఇదిగోండి, చక్కగా ఆకంతా ఆరబెట్టేసామండి. ఇదంతా ఒక గంట, గంటన్నర, రెండు గంటల వరకు పట్టొచ్చు తడంతా ఆరి వరకును. ఈ లోపల మనం ఎండుమిర్చి ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. తడి అనేది ఉండకూడదండి నిలవ పచ్చడికి, తడి ఉంటే పాడైపోతుంది తొందరగాను. అందు గురించి నేను ఇలా ఆరబెట్టేస్తాను అనమాట. ఓకేనండి, ఈ లోపల ఎండుమిర్చి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఎలా ఉంచేద్దామా? ఇదిగోండి, ఆకంతా చక్కగా ఆరిపోయింది. చూసారా, మళ్ళీ ఆరిపోయింది. ఇంచుమించు ఒక టూ అవర్స్ వదిలేసాంలేండి, ఇలాగా మంచిగా ఆరిపోయింది ఇదంతా. ఇదిగోండి, ఈ పేపర్ లాగేసింది వాటర్ అంతాను, పైదంతానేమో గాలికి మొత్తం తడారిపోయింది. ఓకే అండి, ఇదంతా ఒక సైడ్కి పెట్టేసుకుని ఇప్పుడు ఇది చిన్నగా కట్ చేసేయాలన్నమాట. ఇదిగోండి, కొంచెం కొంచెం తీసుకుంటూ ఇది చిన్నగా కట్ చేసుకుందాము. తొందరగా నలుగుతుంది అనమాట, తొందరగా ఫ్రై అవుతుంది, అలాగే తొందరగా నలుగుతుందండి.
ఇదిగోండి అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇదిగోండి కొత్తిమీర అయితే చక్కగా ఎంత బాగుందో చూసారా, చక్కగా ఆరిపోయిందనమాట. తడి లేకోకుండా అయిపోయిందండి. ఈ ఆకు ఇలాగే ఉండాలి, తడి ఉండకూడదు. ఓకేనండి. అలాగని డ్రై అవ్వడం అంటే మరీ ఎండిపోయినట్టు కూడా అవ్వకూడదు. గ్రీన్ కలర్లోనే ఉండాలి, వడిలిపోకూడదు ఆకు. అలాగని తడి లేకోకుండా ఉండాలి. శుభ్రం కడిగేసి ఆరబెట్టేసాను కదా, నీడపాటుని ఆరబెట్టాను అనమాట. ఇక్కడే ఆరబెట్టాం, అందుకని చక్కగా గాలికి ఆరిపోయింది. ఓకేనండి. ఈ కొత్తిమీరకి ఇదిగోండి ఎండుమిర్చి ఒక మూడు వందల గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాను. మంచి బాగుంటాయండి, కొంచెం కారం కారంగానే ఉండాలి పచ్చడి, అందు గురించి మూడు వందల గ్రాములు తీసుకున్నాను. మీరు ఎవరైనా కొంచెం కారం తక్కువ తినాలి అనుకుంటే రెండు వందల యాభై గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ఇంకా మనం ఇందులో చింతపండు ఇవన్నీ వేస్తాం కాబట్టి మూడు వందల గ్రాములు తీసుకున్నాను అనమాట. అలాగే జీలకర్ర, ఇదిగోండి ఒక కప్పు జీలకర్ర తీసుకున్నాను. ఓకే, ఇదిగోండి కళ్ళుప్పు, రుచికి సరిపడినంత కళ్ళుప్పు అండి, ఎంత సరిపోతే అంత వేసుకోవచ్చు. ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఒక నాలుగు గడ్డలు తీసుకుని ఇలా ఒలిచేసి రెడీగా ఉంచాను. అలాగే పల్లి ఆయిల్, ఇదిగోండి చింతపండు రెండు వందల గ్రాములు తీసుకుని ఇలా గుజ్జు తీసేసానండి. ఇది ఇప్పుడు ఉడకబెడతానమాట. ఓకేనండి, అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేస్తానని చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఫస్ట్ అయితే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి కళాయి పెట్టానండి, కొంచెం పెద్దది. ఓకేనండి. మంట అయితే కొంచెం బాగా తగ్గించి పెట్టాలన్నమాట. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే తొందరగా మాడిపోకుండా చక్కగా నిదానంగా ఫ్రై అవ్వాలి ఇవన్నీ కూడాను. ఓకేనండి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఆయిల్ వేద్దాము. ఇదిగోండి ఆయిల్ వేడయింది. ఇప్పుడు మిరపకాయలు వేసుకోవాలి.
గట్రొస్తుంది. మిరపకాయలు కొంచెం ఫ్లేమ్ తగ్గించి నిదానంగా వేగించాలండి, ఎందుకంటే లోపల గింజలు కూడా వేగాలన్నమాట. అసలు మీకు అసలు మీకు సౌండ్ రావట్లేదు చూసారా స్టవ్, అంటే అంత తక్కువలో పెట్టాను అనమాట. చక్కగా వేగుతున్నాయి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడిగి మాడిపోతాయి, పై వేగమన్నమాట. గాలి నా ముఖం మీదకి వస్తుంది. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. పళ్ళెంలో తీసేస్తున్నానండి. ఓకే, ఇదిగోండి ఇదే కళాయిలో ఆయిల్ వేయాలండి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం వేగించాలండి, ఒకసారి అంతా వేసేయకూడదు. నూనెలో బాగా ఉడకాలన్నమాట. ఈ ఆకు బాగా ఉడికిపోవాలన్నమాట. ఈ నూనెలో ఈ కొత్తిమీర బాగా ఉడకాలి. పచ్చి ఏమన్నా ఉంటే పోతుందండి. ఇప్పుడు చక్కగా నిల్వ ఉంటుంది అన్నమాట, పాడవకోకుండా ఉంటుంది పచ్చడి. అలాగని కొత్తిమీర ఫ్లేవర్ మాత్రం పోకుండా చూసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ పోయిందంటే పచ్చడి టేస్ట్ ఉండదు. ఇదిగోండి చక్కగా వేగిపోయిందండి. ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా, అదిగో. ఇప్పుడు ఇదంతా ఒక పళ్ళెంలో తీసేసుకుందాము.
భలే కమ్మగా వాసన వస్తుంది కదండి.
కమ్మటి వాసన వస్తుంది, కొత్తిమీర వాసన వేపుతుంటే
కొత్తిమీర కదా. అలాగే ఇంకొంచెం ఆయిల్ వేయాలండి. అలా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇదే విధంగా వేపేయాలండి మొత్తం అంతాను. ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. పచ్చడి, కొత్తిమీర పచ్చడి అంటేనే చాలా అద్భుతంగా ఉంటుంది.
టెంప్టింగ్గా ఉంటుంది కొత్తిమీర పచ్చడి.
అవును, నేను ఇది రోట్లో చేయలేనండి, రోట్లో చేయటం అవ్వదు ఇది ఈ పచ్చడి. ఇంత మెత్తగా రుబ్బాలి అంటే కొంచెం కష్టం అవుతుంది. మిక్సీలో వేసేస్తానండి. మిక్సీలో మిక్సీ వేడెక్కకోకుండా చక్కగా అప్పుడప్పుడు ఆపుతూ తిప్పుతూ ఆపుతూ తిప్పుతూ అలా చేసుకుంటే మిక్సీ జార్ వేడెక్కకోకుండా ఉంటుంది అనమాట. అప్పుడు పచ్చడి బాగుంటుంది. ఆ విధంగా చేసుకోవాలి. ఒకసారి తిప్పేసి మనం అలా కొద్దిసేపు అలా వదిలేసామంటే వేడెక్కిపోతుంది అనమాట. వేడెక్కిపోయి పచ్చడి టేస్ట్ తేడా వస్తుంది. అందు గురించి జస్ట్ అలా తిప్పాలి, మళ్ళీ ఆఫ్ చేయాలి, మళ్ళీ తిప్పాలి, మళ్ళీ ఆఫ్ చేయాలి, అలా చేయాలి. కొంచెమే అయితే రోట్లో చేసేసేదాన్ని, రుబ్బు రోట్లోనే. కానీ ఇది కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, అందు గురించి రుబ్బు రోట్లో చేయటం అవ్వదు. ఓకే, ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇదిగోండి పల్లీలోకి తీసేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకుంటే చల్లారుతుందండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. అది జీలకర్ర వేయటం మర్చిపోయానండి నేను, అందుకని జీలకర్ర వేస్తున్నాను ఇప్పుడు. అది సరిపోతుంది. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇదిగోండి పళ్ళెంలోకి తీసేస్తున్నాను.
ఇదిగోండి, ఇవన్నీ వేగించేసాను కదా. ఇప్పుడు చింతపండు ఉడికించడం కోసం ఒక కళాయి పెట్టానండి. ఇది ఐరన్ కళాయి కదా, అందుకని చింతపండు ఉడికించకూడదు అందులోనే. ఇప్పుడు స్టీల్ కళాయి పెట్టానండి. ఇందులో ఆయిల్ వేసాను. కొత్తిమీర చూసారా ఎంత అయిందో, ఎంత బాగు చేసామండి, ఎంత అయిందో చూడండి. ఈ పచ్చడి క్వాంటిటీ చాలా తక్కువ అవుతుంది, ఇది ఆకుకూర కదా, చాలా తక్కువ అవుతుంది. ఇంకో విషయం అండి, నేనేం బిజినెస్లో పెట్టట్లేదండి పచ్చడి, ఎందుకంటే ఇది సప్లై చేయడం నా వల్ల కష్టం అవుతుంది. ఇది ఎంత ఆకు తీసుకొచ్చామా, ఎంత అయిందో చూసారా. అందు గురించి ఇది ఇంట్లో పిల్లల కోసమనే చేస్తున్నాను నేను. మీరు కూడా ఎవరైనా చేసుకుంటారేమో అని వీడియో చేస్తున్నాను. గోంగూర అటువంటివి అయితే పర్వాలేదండి, ఇటువంటి ఇటువంటి ఆకుకూరలు కొంచెం కష్టం అనమాట చేయటం. ఓకే, ఇది ఇలా చల్లారుతూ ఉంటుంది. ఇదిగోండి, చిక్కగా తీసానండి గుజ్జు. ఈ ఆయిల్లో వేసేయాలి. ఇంకొక విషయం అండి, ఇప్పుడు కొత్తిమీర వేగించేటప్పుడు మన చింతపండు డైరెక్ట్గా ఇందులో కూడా వేసేసి ఉడికించేసుకోవచ్చు, కొంచెం ఇంకా గట్టిగా ఉంటుంది అనమాట. అయితే నేను ఎందుకని తీసేస్తానంటే చింతపండులో కొంచెం చిన్న చిన్న రాళ్ళని, ఇసుకని ఇలా ఉంటాయి కదండి, పెంకులు అటువంటివి ఉంటాయి కదా, అందు గురించి నేను ఇలా గుజ్జుగా తీసేసి వడగట్టేసాను అనమాట. మనకి ఇంకా అందులో ఏమీ ఉండదు డస్ట్. అది డైరెక్ట్గా వేసామనుకోండి ఎంత కొంత డస్ట్ ఉంటుంది అనమాట. ఇది కొంచెం నిలవ పచ్చడి చేస్తున్నాను కాబట్టి నేను ఈ విధంగా చేశానండి. ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లార్చాలండి. ఈ మాత్రం లూజ్గా ఉండాలన్నమాట, ఎందుకంటే మనం మిక్సీలో వేసుకున్నప్పుడు తిరగాలి కదండి, అందుకని ఈ మాత్రం లూజ్ ఉండాలి చింతపండు, లేకపోతే బాగా గట్టిగా అయిపోతుంది. ఇది చల్లారేసరికి కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఓకే అండి, బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఎండుమిర్చి ఇవన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు నేను పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో సరిపడా ఎండుమిరపకాయలు, జీలకర్ర వేయాలండి. నేను రీసెంట్గా కొత్త మిక్సీ జార్ ఒకటి తీసుకున్నాను కదా, అది యూజ్ చేస్తున్నాను అనమాట. ఇందులో సరిపడా ఉప్పు కూడా వేయాలి. వేసిన తర్వాత మిక్సీ పెట్టేయాలండి. బాగా మెత్తగా చేయకూడదు, కొంచెం బరకగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అక్కడక్కడ చిన్న చిన్న పలుకుల్లా కనపడాలండి కొత్తిమీర పచ్చడికి.
బాగా మెత్తగా అయిపోతే కనుక బాగుంటుంది అనమాట. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అలాగే ఈ మిరపకాయల పొడి అయితే ఫస్ట్ అయితే ఉప్పు వేసేసి మొత్తం మిక్సీ పట్టేసానండి. ఇదిగోండి ఈ విధంగా అయ్యింది. అక్కడక్కడ పలుకుల కింద కనిపిస్తున్నాయి చూడండి. ఇది ఒక పక్కన పెట్టేసుకుని ఇదిగోండి చింతపండు గుజ్జు నేను ఉడకబెట్టి ఉంచాను కదా, ఇది కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మనం అదే మిక్సీ జార్లో కొత్తిమీర వేయాలండి. కొత్తిమీర వేసిన తర్వాత వెల్లుల్లి రేకలు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రేకలు, రెండు మూడు గరిటెలు చింతపండు గుజ్జు, అలాగే మనం మిక్సీ పట్టేసుకుని ఉంచుకున్నాం కదండి ఈ కారపొడి కూడా వేసేసి మొత్తం అంతా కలిపి ఒకసారి ఈ విధంగా మిక్సీ పట్టేయాలి. బాగా మెత్త కూడా చేయకూడదండి, బరకగా చేసుకోవాలన్నమాట. అలాగే మొత్తం అంతా చేసేసానండి ఇదే విధంగాను. ఉప్పు కూడా సరిపోయింది లేదనేది ఇలాగ ఒకసారి బాగా అంతా కలిపేయాలన్నమాట. కలిపేస్తే మనకి కారం కానీ ఉప్పు కానీ చింతపండు కానీ ఏది సరిపోయినా ఒకసారి టేస్ట్ అనేది చూసుకోవాలండి. అంతా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు, చింతపండు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. తిరిగి నేను స్టవ్ మీద అదే కళాయి పెట్టానండి. కళాయి పెట్టి ఒక పావు కేజీ పల్లి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న ఒక వెల్లుల్లిగడ్డ కంప్లీట్గా తీసుకున్నానండి. అది కొంచెం చెదకొట్టేసి ఇలా వేసాను అనమాట. వెల్లుల్లి కొంచెం వేగాలండి. వేగిన తర్వాత అప్పుడు మనం తుంచుకున్న ఒక పది ఎండుమిరపకాయల వరకు ఇలా వేసి వేగించాలి. ఫస్ట్ అయితే మీకు నచ్చితే కనుక ఆవాలు వేసుకోండి. ఆవాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో నేను కరివేపాకు కూడా వేసి వేగిస్తున్నానండి. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఆవు పొడి అలాగే మెంతి పొడి రెండు వేయలేదండి. ఇది రోటి పచ్చడి కదా, అందు గురించి నేను వేయను అనమాట. మీకు నచ్చితే కనుక వేసుకోవచ్చు. అలాగే ఇంగువ కూడా వేయనండి తాలింపులోని. ఇవన్నీ చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలండి. పసుపు వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఉంచి ఇప్పుడు పచ్చడిని కొంచెం కొంచెంగా ఇలా వేసేసుకోవాలి. కొంతమంది అయితే ఈ విధంగా తాలింపు పెట్టరండి. ఈ విధంగా తాలింపు పెట్టుకోవడం వల్ల ఇందులో ఉన్న ఇంకా ఏమన్నా తడి ఏమన్నా ఉంటే కనుక కంప్లీట్గా పోతుంది అనమాట. ఆరు నెలల వరకు ఎట్టి పరిస్థితుల్లోని పాడవదండి. మనం ఒక గాజు బాటిల్లో కానీ ఒక జాడీలో కానీ పెట్టేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, పై వరకు ఆయిల్ వేసి ఎట్టి పరిస్థితుల్లోని పాడవదండి. పక్కా కొలతలతోటి చేశాను నేను. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుందన్నమాట పచ్చడి. ఇది అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా పెట్టుకుని తినొచ్చు. ఈ కొత్తిమీర పచ్చడి నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి.
ఇదిగోండి నోరూరించే నిలవ పచ్చడి, కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. చేసే విధానం చూసారు కదా, చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. మేమైతే మామూలుగా కొంచెం పచ్చడి టేస్ట్ అయితే చేసాము. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, పులుపు కూడా ఓకే. అలాగే కొత్తిమీర ఫ్లేవర్ మాత్రం చాలా బ్రహ్మాండంగా వస్తుంది. బాబా పచ్చడి అయితే అద్భుతం.
గుమగుమలాడిపోతుంది.
మరి ఏమనుకుంటున్నారు?
ఆహా!
బాగా మెత్తగా పట్టు.
నువ్వు అలా కలుపుతుంటే ఫ్లేవర్ భలే వస్తుంది, కొత్తిమీర ఫ్లేవరు.
<laughs> అవును
వెంటనే ఇప్పుడు తినేయాలనిపిస్తుంది నాకు.
అనిపిస్తుందా?
మ్మ్. నీదే లేటు.
<laughs> ఓకే, ఇప్పుడు మీకు ముద్దలు పెడతాను నేను.
పెట్టాలి మరి, తప్పదు.
చాలా బాగుంటుంది. చూసారా, బాగానే అయింది పచ్చడి కదండి.
మ్మ్. బాగానే అయింది.
పిల్లలిద్దరికి పంపించి మనం ఉంచుకుంటే సరిపోతుందిలే. ఇది మరీ ఎక్కువ రోజులు కూడా ఉంచుకోకూడదు, ఇది మాత్రం సరిపోతుంది అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ చేసుకోవచ్చు ఇది అయిపోయిన తర్వాత. ఓకే అండి. ఇదిగోండి ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఈ బౌల్లో తీసేస్తున్నానండి, ఎందుకంటే ప్యాకింగ్లు అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మా చిన్న అమ్మాయికి ఇంకా కొన్ని ఐటమ్స్ రెడీ చేసి పెట్టాను. అలాగే ఈ పచ్చడి కూడా ఈరోజు ఇందులోకి తీసేసి ఒక గాజు బౌల్లోకి తీసేసి అప్పుడు ప్యాకింగ్ చేసేస్తాను అనమాట. ఓకేనండి.
మ్మ్.
ఇదిగోండి నోరూరించే కొత్తిమీర నిలవ పచ్చడి. ఇంచుమించు ఒక రెండు కిలోలు అవుతుంది మీ పచ్చడి కదండి.
రెండున్నర అవుతుంది.
రెండున్నర అవుతుందా?
మ్మ్. నువ్వు పట్టుకునే వెయిట్ని బట్టి చెప్తున్నాను నేను.
అవునా?
మ్మ్.
నోరు ఊరిపోతుందండి, ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా. అసలే కొత్తిమీరే మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇంక పచ్చడి అంటే మరి ఇంకెంత అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొంచెం ఇప్పుడు రైస్ తీసి తెచ్చుకొని టేస్ట్ చేద్దాం. ఇప్పుడు కొంచెం టేస్ట్ చేద్దామండి. కొంచెం పచ్చడి తీసుకుని, మంచి కలర్ఫుల్గా భలే ఉంది.
ఆహా! మంచి సువాసన వస్తుంది.
మా వారికి అయితే నోరు ఊరిపోతుంది.
ఊరిపోతుంది కలుపుతుంటేనే.
ఫస్ట్ మీకే పెడతానులేండి, ముద్ద చేసి పెడతాను. ఇదిగా టేస్ట్ చూసి చెప్పండి.
మ్మ్. ఆహా, అద్భుత.
అన్నీ సరిపోయినాయండి
అన్నీ సరిపోయాయి, చాలా బాగుంది.
ఇంకా అసలు? అవునా? అది మామూలుగా కొంచెం ఒట్టి పచ్చడి చూస్తేనే తెలిసిపోయింది మనకి కదా,
బా కొంచెం కారం ఎక్కువైంది కానీ కొంచెం తగ్గుతుంది తర్వాత తర్వాత.
తగ్గిపోతుంది. ఇది నిలవ పచ్చడి కదా, కొంచెం కారం ఉండాలనే చేశాను నేను.
మ్మ్.
బుజ్జిబాబు ఉంటే బాగుండేది, నోట్లోకి నీళ్ళు వచ్చేస్తాయి.
తిను, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను.
ఇదిగో ఇంకొకటి పట్టండి.
మ్మ్. ఆహా, తినే కూడా తినాలనిపిస్తుంది ఇప్పుడు.
బాగుందా?
అమ్మో
బ్రహ్మాండంగా ఉంది.
మాటలేవు,
అబ్బా
అద్భుతంగా ఉందండి. అబ్బా, ఇదంతా తినే అనిపించేస్తుంది, ఇదంతా తినే అనిపించేస్తుంది.
తిని తిను తిను. పచ్చడి చేయటం నీ తర్వాత ఏ పచ్చడి అయినా సూపర్గా చేసేస్తావు.
అవునా?
మన వ్యూవర్స్ అందరూ నోరు ఊరిపోతూ ఉంటుంది నువ్వు అలా తింటూ ఉంటేనే.
అద్భుత. మీరు అనాల్సిన మాట నేను అంటున్నాను ఈరోజు.
నేను అనేసాను ముందే.
ఓకే అండి, చాలా బ్రహ్మాండంగా కుదిరింది. కొంచెం శ్రమైనా కానీ ఒక్కరోజు కష్టం అనమాట. ఒక్కరోజు కష్టమైనా కానీ ఇలా చేసుకోండి, ఇంటిల్లిపాది హ్యాపీగా తినొచ్చు. అలాగే ఎక్కువ రోజులు కూడా తినొచ్చు. ఇది రైస్లోకే కాదండి, బ్రేక్ఫాస్ట్లో అంటే ఇడ్లీ దోశల్లో కూడా పెట్టుకుని తినొచ్చు అనమాట. ఒక్కో రోజు చట్నీ చేయటం బద్దకించినా కూడా ఇది కవర్ అయిపోద్ది అనమాట. ఓకేనండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.